V S ninety nine news కి స్వాగతం. దేశంలో దాడులు, ఊచకోతలకు మోడీ గ్యారంటీ అని, ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేసే ఇండియా కూటమి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించండి అఖిల భారత యువజన సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ తిరుమలై రామన్ పిలుపునిచ్చారు. ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని గల హబ్సీగూడ, హెచ్ఎంటీ ప్రాంతాల్లోని ఓటర్లకు కరపత్రాలను పంచుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోడీయే గ్యారంటీ అని బీజేపీ నేతలు ప్రచారం చేస్తున్నారని, గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల మంది ముస్లిం మైనార్టీలను ఊచకోత కోసిన మాదిరిగా వారిపై దాడులు చేయడానికి మోడీ గ్యారంటీగా తాము భావించాలా అని వారు ప్రశ్నించారు. అదేవిధంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధర్మేంద్ర, ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా కార్యదర్శి టి సత్యప్రసాద్ మాట్లాడుతూ మసీదులు, చర్చిలు, ఆలయాలు లేదా ఇతర ఆరాధనా స్థలాలను ఎన్నికల ప్రచారాలకు వేదికలుగా ఉపయోగించరాదు అని ఎన్నికల ప్రవర్తన నియమావళి ఆదేశాలు ఉన్నప్పటికీ అయోధ్యలో రాముడికి గుడి కట్టించి ప్రాణప్రతిష్ఠ చేసిన వారికి ఓట్లు వేయాల్సిందిగా మోడీ తన ప్రసంగాల్లో ప్రజలకు విజ్ఞప్తి చేయటం సరికాదన్నారు.
Because the basic fabric, particularly secularism, democracy and constitution, are under threat. This threat comes from B J P. Last ten years, they did not fulfill any promises they gave at the time of election in two thousand fourteen and then two thousand nineteen. Now they are again, they want to claim, uh, come back to the power, but they are doing nothing. They failed, and they failed this government, the people, and at all, uh, components they got failed. So B J P should be defeated, and uh, a new go- government with the coalition under the leadership of Congress, India Bloc should form the government. For that, uh, uh, All India Youth Federation, we are supporting Congress party here in Telangana um, and other all constituencies. So we request all the people to provide their support to this Congress and India Bloc, and so that the B J P should be defeated. This is our main aim.
ఈ నెల పదమూడవ తారీఖు జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మూడో విడత ఎన్నికల పోలింగ్ ఉన్నది. ఈ పోలింగ్లో All India Youth Federation Telangana రాష్ట్ర సమితిగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ దేశ పౌరులకు ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా అమలు చేయడం కాకుండా పూర్తిగా ఏడాదికి రెండు ఉద్యో రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి మోడీ ఎక్కడ కూడా వాటిని స్పష్టమైనటువంటి వివరాలు ప్రకటించలేదు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు కూడా పూర్తిగా మూసివేయబడ్డాయి. ఈరోజు ఇదే మేడ్చల్, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఈసీఐఎల్ కంపెనీలో గత పది సంవత్సరాల క్రితం దాదాపు పదివేలకు మంది పైగా ఉద్యోగులు ఉండేవారు. కానీ ఈరోజు కేవలం ఒక పదిహేను వందలకు మించి మాత్రమే ఉద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది ఎక్కడో జరుగుతున్నటువంటి నేపథ్యం కూడా కాదు. కానీ ఈరోజు దేశంలో ఈరోజు ప్రధానమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా రాజ్యాంగ హక్కులు, రాజ్యాంగ సూత్రాలు పూర్తిగా హననం కాబడుతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి ఒక హిందుత్వవాదాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే విధంగా చేస్తున్నాడు. దీన్ని ఏ విధంగా మేము ప్రతిఘటిస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రధాన పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈరోజు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నాం. మేము ఓటర్లకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలంటే ఇండియా కూటమికి పూర్తిగా మద్దతు పలకాలి. ఆ ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులకు పూర్తిగా మీరు హస్తం గుర్తుపై ఓటు వేసి వారిని విజయపదాన తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఏఐవైఎఫ్గా మేము ఈరోజు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని కూడా ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలో చేయడం జరిగింది. దీనికి మా రా జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ are Tirumalaiah గారు వచ్చారు. అదేవిధంగా ఈ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సత్యప్రసాద్ గారు రావడం జరిగింది. సో వారికి ప్రజల పక్షాన కూడా ఖచ్చితంగా ఇండియా కూటమి కాంగ్రెస్ అభ్యర్థులకు హస్తం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా మేము ఓటర్లకు పిలుపునిస్తాం.